అయితే మా సబ్స్క్రైబర్స్ అయితే ఫోన్ చేశారు ఫ్రెండ్స్. నాకైతే ఇలా తింటామంటే నాకు ఇష్టం అంట, ఎప్పుడు అలాగే తినిద్ది. ఆమె నచ్చిన ముక్కలు అయితే వేసుకొని తింటుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు తాగలేండి కాఫీ, అదే టీ. నేను గబగబా ఉరుక్కుంటూ వస్తున్నాడు. ఇంకా సడన్ గా ఒక బైక్ వచ్చేసేది, గుద్దింది. వాడైతే టైర్ కింద పడాడు అనమాట.
Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే. నేను ఇప్పుడే లేచాను ఫ్రెండ్స్. టైం అయితే 8:30 అయింది. పోయిన వారం అయితే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. టిఫిన్ అయితే 11ంటికి తిన్నాము. ఈ రోజన్నా సండే రోజు ఇంకా తొందరగా తిందామైతే పిల్లలు చెప్పాను తేమని అయితే వాళ్ళ నాయనమ్మ దగ్గర. 11ంటప్పుడు తింటే లేట్ కూడా తింటే ఇంకా గ్యాస్ వస్తుంది ఫ్రెండ్స్. గ్యాస్ ట్రబుల్ అయితే ఇంకా అరగట్లేదు తిన్న అన్నం అయితే. తొందర తింటేనే కదా టైం ప్రకారం తినాలి. టిఫిన్ అయితే కంపల్సరీగా 7ంటికల్లా తినేసేయాలి ఫ్రెండ్స్. మేమైతే ఆ రోజైతే 11 అయింది అన్నం టైం అయితే తినేసరికి. అన్నం టైం 12ంటికి అయితే ఎలాగో మేము తినేసరికి టిఫిన్ టైం అయితే 11 అయింది. లేట్ అయిపోయింది ఆ రోజు తినటానికైతే. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, ఇంకా టైం అయితే 8:30 అయింది. ఇప్పుడు లేచాను ఫ్రెండ్స్. బయట అయితే ఊడుస్తున్నాను. చెత్త బండి వస్తుంది కానీ చెత్త ఎత్తుకొని వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చెత్త కుప్ప ఎంత ఉందో. నేను ఇక్కడైతే ఇంకా కలమంద చెట్టు వేసాను. ఊరి నుంచి వచ్చినప్పుడైతే కలమంద చెట్టును సబ్జా చెట్టు అయితే సబ్జా చెట్టును కలమంద చెట్టు రెండు తెచ్చాను. సబ్జా చెట్టు ఎందుకు తెచ్చారు అనుకుంటారు కానీ నేను పానకం చేస్తాను కదా మొహరం పండగ అయితే, దానికోసం అయితే తెచ్చాను ఫ్రెండ్స్. అసలు పానకంలో ఇంకా సబ్జా ఆకు వేసి చేస్తే ఎంత బాగుంటుందో. మొహరం పండగ వస్తుందిగా, అది కూడా చేసేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి మా అన్నమ్మ అయితే తిరుగుతున్నాడు ఫ్రెండ్స్ తీసుకొని. 5ంటికి లేచి గొడవ గొడవ చేస్తున్నాడు ఫ్రెండ్స్ అన్నమ్మ అయితే. సో వీడియో కంటిన్యూ అయ్యిద్ది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేహ అయితే ఇంకా పిల్లల కోసం వస్తుంది. పిల్లలైతే నిద్రపోతున్నారు. లేపు నేహ, లేసిద్దేమో. టైం అయితే ఇంకా 9,
లేవట్లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు లెగిసింది.
టైం అయితే 9:05 వస్తుంది ఫ్రెండ్స్. సండేగా తొందరగా లేచి ముఖం కడుక్కొని టిఫిన్ చేసి ఆడుకోవచ్చు కదా ఫ్రెండ్స్తో. చూడండి హాయిగా నిద్రపోతూ ఉంది నేహ అయితే.
ఇప్పుడు లెగిసింది ఫ్రెండ్స్.
పాపం పిల్లల కోసం ఇంకా లేస్తే ఆడుకుందామనేది చూస్తుంది. ఒక ఆమె అయితే నిద్రపోయి ఉంది, ఒక ఆమె అయితే ఇంకా ఇప్పుడే లేచింది. చూసారు కదా, నిన్న శనివారం రోజైతే మా సబ్స్క్రైబర్స్ అయితే ఫోన్ చేశారు ఫ్రెండ్స్ నాకైతే. ఇది అంగన్వాడీలో పిండి ఇస్తారు కదా, బాలామృతం పిండి, ఆ పిండితో బిస్కెట్లు మీరు భలే ప్రిపేర్ చేశారు కదా, అసలు అది ఎలా చేస్తారు, మేము చేస్తే ఫెయిల్ అయిపోయింది, నూనెలో మొత్తం ఆయిల్ మొత్తం పాడైపోయింది, అసలు పిండి ఎలా కలపాలని నాకైతే ఫోన్ చేశారు ఫ్రెండ్స్. కనుక్కొని నా నెంబర్ కనుక్కొని అయితే ఫోన్ చేశారు. నేనైతే ఇలా చేయాలని చెప్పాను. నాకైతే ఇంకా సెట్ అయిపోయిన తర్వాత ఫోన్ చేయాలని చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా వండిన తర్వాత అయితే వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళు చెప్పావు కదమ్మా, యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ చూశాను నేను, ఆ వీడియో చూసి నేను చేశాను కానీ ఫెయిల్ అయిపోయింది, నువ్వు భలే వండావుగా నాకు చెప్పరాదని ఫోన్ చేసి నేను ఇలా వండాలి ఇలా వండాలని చెప్పాను. వండిన తర్వాత అయినా కుదిరిందంట బాగా.
యూట్యూబ్లో నువ్వు వీడియో పెట్టొచ్చు కదమ్మా, అది ఎలా వండుతారో నీ వీడియో చూశాను కానీ దాంట్లో లేదు ఆ వీడియో అని బాధపడ్డారు. అయితే నేను కంపల్సరీగా వాళ్ళ కోసం అయితే వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో చేయాలంటే అన్ని ఐటమ్స్ ఉండాలి కదా, ఒక ఐటమ్స్ ఉండి ఒక ఐటమ్స్ ఇంకా లేనప్పుడు అయితే ఇంకా టేస్ట్ అయితే ఇంత బాగోదు. ఒక వస్తువు వండినప్పుడు దాంట్లో అన్ని ఐటమ్స్ చేస్తేనే కదా టేస్ట్ వచ్చేది. యూట్యూబ్లో చేసి వండారా మీరు? నేను కూడా అలాగే 2-3 సార్లు వండాను. కేక్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్, 2-3 సార్లు ప్రిపేర్ చేశాను. పిండి మొత్తం పాడైపోయింది, కేక్ మొత్తం పాడైపోయింది. ఇంకా నేనే తెలివిగా అసలు ఇలా చేయాలి ఇలా చేయాలని నేనే ఆలోచించుకొని చేశాను. కేక్ మాత్రం బాగా వచ్చింది. యూట్యూబ్లో చేసినప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ మంచిగా అయినప్పుడేమో పాడైపోయిన వీడియో, మళ్ళీ మంచి అయిన వీడియో రెండు అటాచ్ చేసి పెడతారు. కొన్ని అయితే ఫేక్ ఉంటాయి, కొన్ని అయితే ఒరిజినల్ ఉంటాయి. దాంట్లో కూడా యూట్యూబ్ ఒరిజినల్ ఫేక్ అన్నీ కూడా ఉంటాయి అనుకుంటారు కానీ ఉంటాయి ఫ్రెండ్స్ అలా కూడా. ఇంకా నా ఛానల్లో మాత్రం ఫేక్ అయితే నేను పెట్టను ఫ్రెండ్స్, కంపల్సరీగా అది మంచిగా వస్తేనే పెడతాను. అది ఫెయిల్ అయిపోతే ఆ వీడియో అసలే పెట్టను ఫ్రెండ్స్. నేనైతే ఒక వస్తువు వండానంటే అది పాడైపోతే ఆ వీడియో మొత్తం డిలీట్ చేస్తాను కానీ వీడియో మాత్రం పెట్టను. నాకు కూడా కొన్ని ఐటమ్స్ ఫెయిల్ అయిపోతాయి, అలాంటప్పుడు అయితే ఎందుకు పెట్టాలి, నాకే రానప్పుడు వాళ్ళకేం వచ్చిద్ది, నేను చెప్పడం తప్పు కదా. అలాగా రానప్పుడు వాళ్ళకి నా వస్తువు పాడైపోయింది, వాళ్ళ కూడా పాడైపోయింది కదా వస్తువు, తిట్టుకుంటానైతే పెట్టను ఫ్రెండ్స్. అది సెట్ అయిపోతేనే పెడతాను. అలా చేయాలి ఇలా చేయాలి ఆ కొలతల ప్రకారం మంచిగా చెప్పి చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇంకా మా పాప అయితే ఇంకా టిఫిన్ తేయడానికి వెళ్ళిద్ది, టిఫిన్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్ బోలా నై బోల్తే చెప్పడంట ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఇంకా మా పాప టిఫిన్ తేయడానికి వెళ్తుంది ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ వచ్చి తెచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా పొట్లం తీస్తుంది.
పొట్లం తీస్తేనే కదా గాయస్ తినేది.
హ్మ్.
ఓయ్ వేడి వేడిగా ఉన్నాయి అట్లు. ఇవన్నీ నేనే వేసాను గాయస్, చూడండి ఇవన్నీ నేనే వేసాను అనమాట. మా నాయనమ్మ అయితే బయట.
కొంచెం నల్లగా కాలితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అట్టయితే
ఇవన్నీ నేనే వేసాను గాయస్, చూడండి బాగున్నాయి కదా. ఇంకా అటు గారా,
గారా గారే
టమాటా చట్నీలో గార బాగుంటది, కానీ మా నాయనమ్మ టమాటా చట్నీ చేయట్లేదు. ఇప్పుడు టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నాయి కదా. మొన్న అయితే కేజీ 80 రూపాయలు అన్నారు, ఇప్పుడు కొంచెం పర్వాలేదులేండి, 40 రూపాయలు
45 రూపాయలు వచ్చింది ఫ్రెండ్స్, తగ్గింది రేటు.
అనమాట. ఇంకా కొంచెం లూజ్ చేసుకోవడానికి వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఇంకా ఎట్టయినా కలుపుకోవచ్చు రౌండ్గా, లేకపోతే ఏలు పెట్టన్నా.
ఇంకా ప్లేట్లో తినేదానికన్నా ఇలా పేపర్లో పెట్టుకొని తింటామని ఇష్టం ఫ్రెండ్స్ మాకైతే. ఇంకా వీడియో తీసేటప్పుడు అయితే ప్లేట్లో వేసుకొని తింటాము. ఇప్పుడు అలా కాదులేండి, ఎప్పుడు ఎలా తింటామో అలా చూపించాలి కదా మీకు. ఇప్పుడు ఎలా తింటాము ఏందని ఇంకా చూపిస్తాను చూడండి.
ఫస్ట్ అయితే నాకు కొంచెం చట్నీ అయితే ఈ ప్లేట్లోకి అయితే నేను తీసుకుంటున్నాను. అంటే
నిద్రపోయి లేచింది కదా, ఇంకా జుట్టు కూడా వేయించుకోలేదు జడ.
ఇంకో నాకు 2 అట్లు గాయస్, మిగతా వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా దీని మీద ఇలా పెట్టుకొని, ఇలా కింద పెట్టుకొని, ఇంకా ఇలా తీసుకొని
ఇలా తింటామంటే ఆమెకి ఇష్టం అంట, ఎప్పుడు అలాగే తినిద్ది. ప్లేట్ తెచ్చినా తినది ఫ్రెండ్స్.
ఇలా తింటే బాగుంటుంది.
ఇంకా జుట్టు వేసుకోలేదు ఫ్రెండ్స్, అందుకే రోత రోతకుంది. ఇప్పుడే లేచింది, ఇంకా టిఫిన్కి వెళ్ళింది. ఇంకా ఏముంది లేండి, ఇంకా తలస్నానం.
అంటే ఇప్పుడు టైం 9:30 అయింది గాయస్. నేను వెళ్ళేసరికి టిఫిన్ అయిపోద్దని,
లైట్ ఫోకస్ పడుతుంది కదా, టైం దిక్తా నీకు
నేను వెళ్ళేసరికి టైం అయిపోయి నేను వెళ్ళేసరికి టిఫిన్ అయిపోద్దని ఇంకా నేనైతే లెగవంగానే బ్రష్ చేసి వెళ్ళిపోయాను టిఫిన్ తేడానికి. కానీ డైరియా వల్ల వ్యాపారాలు ఏదంటారు కదా సరిగ్గా లేవు అనమాట. ఇంకా మా నాయనమ్మ టిఫిన్ అలానే ఉంది, అవ్వలేదు. సో గాయస్ బ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తా ఉన్నాను. ఇంకా మా మమ్మీ మా చెల్లి అయితే ఎప్పుడు ఒకే పేపర్లో తింటారు అలా వేసుకొని. మా చెల్లి అయితే తెచ్చుకుంది గాయస్. ఏంటి చెల్లి అది?
టమాటా చట్నీ.
మమ్మీ అయితే నిన్న ఇంట్లో ప్రిపేర్ చేశారు టమాటా చట్నీ, ఇంకా అదే వేసుకుని తింటుంది.
ఎందుకు చెప్పవేంటి?
ఎందుకు చెప్పు నువ్వే.
కుట్టించుకుందిగా అదైతే. ఇంకా
నిన్న ఇడ్లీ తిన్నాను, మొన్న సాయంత్రం ఇడ్లీ తిన్నాను చట్నీతోనే. చూడండి ఎట్లా అయిపోయింది.
పురుపులా వస్తుంది అందుకని టమాటా చట్నీ తింటుంటాను.
కానీ నా ప్రాణం మొత్తం దీని మీద ఉంది.
ఇంకా ఇది మా ఇంట్లో టిఫిన్ గాయస్.
నేనైతే ఇంకా చికెన్ కూర వండాను ఫ్రెండ్స్. ఇంకా వైట్ రైస్ అయితే చేశాను ఇక్కడ. ఇంకా నచ్చిన ముక్కలు అయితే వేసుకొని తింటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా మీరు కూడా మీకు నచ్చిన వేసుకొని తింటారా, లేకుంటే మీ పిల్లలకి మీరే వేస్తారా, కామెంట్ చేయండి.
సో హాయ్ గాయస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి అయితే 5:10 అయితే అయిందనమాట. ఇంకా మమ్మీ ఇప్పుడు కాఫీ అయితే తాగుతున్నారు సాయంత్రం పూట గాయస్. ఇంకా నేనైతే టీ చేయి మమ్మీ నాకైతే అని చెప్పాను. ఇంకా నాకైతే టీ, మా మమ్మీకి అయితే కాఫీ అనమాట.
టీలో అయితే బ్రెడ్ లంచుకొని తినిద్దంట ఫ్రెండ్స్.
ఎప్పుడు తాగలేండి కాఫీ, అదే టీ నేను ఈ రోజే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు డైలీ అయితే తాగను, ఎప్పుడో ఒకసారి. ఇంకా బ్రెడ్ అయితే ఉందన్నమాట, అది నంచుకొని తింటాను. బాగుంటది గాయస్ టీలో నంచుకొని తింటే బ్రెడ్.
బాగుంది, చల్లారిపోతుంది నా టీ. ఇదిగోండి.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే టీ తాగాను. ఇంకా టైం అయితే 5:15 అయింది. పని అయితే ఇంకా స్టార్ట్ చేయాలి. మా చిన్న పాప అయితే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. అదే మా అక్క వాళ్ళ పాప అయితే ఇంకా మండే రోజు అయితే ఇంకా పుట్టినరోజు డిజైన్ వేయటానికి అయితే వెళ్ళింది చిన్న పాప. ఇంకా పెద్ద పాప అయితే ఇంట్లోనే ఉంది ఫ్రెండ్స్. చెప్పండి.
సారీ గాయ్స్, ఇంకా మా అనుగడ అయితే బయట ఆడుకుంటున్నారు
ఇందాక మా పాప అయితే బజార్కి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంట్లో అయితే కొన్ని సామాన్లు ఉన్నాయి, వేస్ట్ పనికిరాని సామాన్లు అయితే ఉన్నాయి.
ప్లాస్టిక్.
ఇంకా చెత్తలు ఎందుకు వేయాలని అయితే ఇంకా పాతిన కొట్లు వేసిరా అని చెప్పాను. అయితే మా పాప అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. అయితే వెళ్ళేటప్పుడు అయితే ఇజ్జుగాడు ఉన్నాడుగా, వాడైతే వెంట పడ్డాడంట. వెంట పడితే బండి కింద పడ్డాడంట. స్పృహ కోల్పోయి ఎక్కడికి వెళ్ళిండో ఏందో ఇజ్జు ఇజ్జు అని చాలాసేపు లేపినా కూడా లేవట్లేదంట. ఇజ్జు అంటే ఎవరు అనుకుంటారు, కుక్క పిల్ల ఫ్రెండ్స్. మరి మీరు డబల్ మీనింగ్ అనుకున్నారు.
సో గాయ్స్ ఇంకా నేను పాతిన సామాన్ వేయటానికి వెళ్తుంటే ఇంకా నా తోడు వాడు కూడా వచ్చాడు. బాగానే కొంచెం దూరం అయితే వచ్చాడు. ఇంకా రోడ్ క్రాస్ అయ్యేటప్పుడు అయితే వాడు వస్తున్నాడేమో వెనకాలని ఇంకా నేను రోడ్ క్రాస్ అయిపోయాను. వాడేమో నేను రోడ్ క్రాస్ అయిపోయాక ఇంకా నా కోసం అయితే గబగబా ఉరుక్కుంటూ వస్తున్నాడు. ఇంకా సడన్ గా ఒక బైక్ వచ్చేసేది గుద్దింది, వాడైతే టైర్ కింద పడాడు అనమాట. ఇంకా బండి కింద పడంగానే ఎమ్మటే ఇంకా వాడైతే ఉరికిండు అనమాట.
బండి మీద ఉన్న ముగ్గురైతే ఇంకా
బండి మీద ముగ్గురు అయితే ఉన్నారు, ఇంకా వాళ్ళైతే కింద పడ్డారు బండి మీద నుంచి, బండి కూడా పడింది. ఇంకా వాళ్ళకైతే కొంచెం కాలుకి గీరుసుకొని పోయింది అనమాట. ఇంకా వాడైతే ఇజ్జుగాడు ఎటు వెళ్ళిందో తెలియదు, మరి వెళ్ళిపోయిండేటో. ఇంకా నేనైతే ఇంకా పాతిన సామాన్లు కొట్టులో సామాన్లు వేసి వచ్చేటప్పుడు ఇంకా అక్కడ కనిపించిండు. పిలుస్తుంటే అసలు పలకట్లేదు గాయ్స్. ఎలా అంటే అంటే ఏదో మైండ్ మొత్తం డెడ్ అయిపోయిన వాళ్ళలాగా పిలుస్తుంటే అసలు ఇజ్జు అని పిలుస్తుంటే అసలు పలకట్లేదు గాయ్స్.
స్పృహ కోల్పోయిందంట ఫ్రెండ్స్, మన లోకంలో లేడంట.
వాడి లోకంలో వాడే ఉన్నాడు, అసలు పిలుస్తున్నా కూడా పలకట్లేదు. ఎటు వెళ్ళిండు మరి, పిలుస్తున్నా కూడా రావట్లేదు వాడు. ఇంకా మా అనుగాడు అయితే బయటికి ఇప్పుడే వదిలాను చైన్. ఇంకా అనుగాడి కోసం అయితే అను అయితే ఇజ్జుగాడి కోసం అయితే వెతుకుతున్నాడు ఎటు వెళ్ళాడని. ఇంకా అను అయితే బయటికి అయితే వెళ్ళలేదు, ఇజ్జుగాడితోనే ఆడతాడు కదా వాడు ఎక్కువ. ఇంక ఇజ్జుగాడు లేడు, వాడు ఒక్కడే ఇంకా కూర్చొని చూస్తున్నాడు వాడి కోసం. ఎటు వెళ్ళిండో గాయ్స్ ఇజ్జుగాడు. ఒకవేళ వాడు వస్తే మీకు చూపిస్తాను. ఇంకా మిల్కీ గాడు అయితే ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇజ్జుగాడికి అయితే ఇలా అయింది గైస్ పాపం.
ఇంకా ఇక్కడైతే మా యూట్యూబ్ అభిరుచి అని పెట్టింది మా పాప. దాంట్లో అయితే కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేస్తుంది.
ఇంకా నేను టీవీ పెట్టాను అనమాట. మా మమ్మీ అటువైపు చూస్తుంది, నేను ఇటు మాట్లాడుతుంటే.
అన్ని వంటకాలే పెట్టిద్ది ఫ్రెండ్స్. అది చూసన్న వండాలని నాకు వచ్చింది, కానీ అయినా కూడా చూసి ఆమెకి నోరు ఊరి వండి. నిన్న రాత్రి అయితే డబ్బా మిఠా చేశాను, వీడియోలో చూపించలేదు ఫ్రెండ్స్.
చల్లారిపోతుంది గాయ్స్.
ఇంకా తినేసాము.
పిల్లలకి ఎప్పుడో కాఫీ టీలు అవి పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా పళ్ళు పుచ్చిపోతాయని. ఈమెకి ఎప్పటి నుంచో బ్రెడ్ లంచుకొని తినాలనిపిస్తుందంట. నిన్నటి నుంచి ఒకటి ప్యానం తీస్తుంటే ఈ రోజు చేశాను ఆమె కోసం టీ. నా కోసం అయితే ఇంకా కాఫీ చేసుకున్నాను. ఇంకా టీ తాగితే గ్యాస్ వచ్చిందని అయితే టీ తాగట్లేదు ఫ్రెండ్స్, కాఫీ అయితే తాగుతున్నాను.
సో గాయస్ అది గాయస్ ఇజ్జుగాడు కథ ఇలా అయింది.
ఇంకా గ్యాంటర్లో అయితే పిండి వేసాను ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను లాస్ట్ రౌండ్లో. లాస్ట్ రౌండ్ ఇంకా ఫస్ట్ అయితే ఇంకా
టీవీ గుయ్యమంటుంది ఏదో సౌండ్ వస్తుంది.
కొబ్బరి లడ్డు చూస్తారా పాపాయ్?
ఇగోండి ఇంకా ఇది పెట్టా అనమాట సౌండ్ తగ్గించి. ఆమె చూడండి కొబ్బరి లడ్డూలు ఏవో చేసింది, చెప్తుంది, చూపించింది చూడండి గాయస్. బాగానే చేసింది, పర్వాలేదు, కానీ షేప్లెస్గా ఉన్నాయన్నమాట. మీరు చేస్తే ఇలా ఉంటాయా లేకపోతే రౌండ్గా బాగుంటాయా కామెంట్ చేయండి. మా మమ్మీ చేస్తే బాగానే ఉంటాయి గాయస్ రౌండ్గా. అబ్బా ఇంకా వీళ్ళు చెప్తారు చూడండి మస్తు ఉందని చెప్తారు, మరి నిజంగా అది ఎలా ఉంటుందో తిన్న వాళ్ళకి. సో గాయస్ ఇంకా అదనమాట.
ఏం వండుకున్నారు ఫ్రెండ్స్ సండే స్పెషల్? నేనైతే ఇంకా చికెన్ కూర వండాను, చూపించాను కదా మధ్యాహ్నం. ఇంకా సాయంత్రం పూట అయితే ఇంకా చికెన్ కూర ఉంది ఫ్రెండ్స్. దాంట్లో ఇంకా కలుపుకోవడానికి పచ్చి పులుసు అన్నా ఏదన్నా వండుదామని చూస్తున్నాను.
కలిపోతానికి.
పచ్చి పులుసు వండాలి, మళ్ళీ వైట్ రైస్ వండాలి.
Like, share, comment, subscribe to RT Lovers Vlogs. Bye bye, take care.